జయపాల్ రెడ్డి గారు మొదటి నుంచి రాజకీయాలలో ధన ప్రభావాన్ని తగ్గించాలి రాజకీయాలలో ప్రజాసేవ ప్రజల యొక్క మేలు కోసం చేసే విధి విధానాలను తయారు చేసే వాళ్ళ ప్రాతినిధ్యం ఉండాలి జయపాల్ రెడ్డి గారు ఆ రోజుల్లోనే ఈ రోజు మేము ఏదైతే సోషల్ జస్టిస్ గురించి మాట్లాడుతున్నాము ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రిప్రజెంటేషన్స్ గురించి మాట్లాడుతున్నాము కలువకుర్తి రాజకీయాలలో బ్లాక్ అధ్యక్షుల నుంచి సమితి అధ్యక్షుల వరకు సోషల్ జస్టిస్ ఇంప్లిమెంట్ చేసి ఆనాడు మండల్ కమిషన్ ని అమలు చేయాలనుకున్నప్పుడు సింగ్ గారికి అండగా నిలబడి మండల్ కమిషన్ అమలు చేయడానికి అవసరమైన ప్రణాళికలను రచించడంలో కూడా శ్రీ జయపాల్ రెడ్డి గారు తనదైన పాత్రను పోషించడం జరిగింది ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో జయపాల్ రెడ్డి గారి పాత్రను ఎవ్వరు తీయలేరు జయపాల్ రెడ్డి గారు లేకపోతే జయపాల్ రెడ్డి గారి సహకారం లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉండేది కాదు వారి సమయ వారి అనుభవం లోక్సభ రాజ్యసభలో బిల్లును ఆమోదింపజేయడంలో ప్రధాన ప్రతిపక్ష నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు చర్చ లేకుంటేనే లోక్సభలో బిల్లును ఆమోదింపజేయడంలో జయపాల్ రెడ్డి గారు అత్యంత కీలక పాత్ర పోషించారు